ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ప్రతి ఒక్కరికి కూడా మీ జాతకంలో కుజదోషం ఉంది, కుజదోషం లేదు అనేటువంటి అనుమానాలు చాలామందికి ఉన్నాయి. అదేవిధంగా కుజదోషం ఉన్న వాళ్ళకి వివాహం అవుతుందా అవదా, కుజదోషం ఉన్నవాళ్ళు కుజదోషం ఉన్న వాళ్ళని వివాహం చేసుకోవాలా, వాళ్ళు ఎలాంటి శాంతులు చేయించుకోవాలి, అసలు కుజదోషం ఎన్ని విధాలుగా ఉంటుంది, కుజదోషం అంటే ఏమిటి, ఇది ఏ నక్షత్రాలకు ఉంటుంది, ఏ రాశులకు ఉంటుంది, మన జాతక చక్రంలో కుజుడు ఎక్కడ ఉన్నట్లయితే మనకి కుజదోషం వర్తిస్తుంది, అదేవిధంగా కుజుడు ఏ రాసుల్లో ఉంటే కుజదోషం ఉండదు అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. చాలామంది కుజదోషం అనగానే భయపడిపోతూ ఉంటారు. అసలు కుజదోషం ఉన్నవారికి శీఘ్ర వివాహం కాదని చాలామంది అభిప్రాయపడుతూ ఉంటారు. జ్యోతిష్శాస్త్ర ప్రకారం కుజదోష ప్రస్తావన బృహత్ పరాశర హోరాశాస్త్రంలో కనిపిస్తూ ఉంటుంది. కుజదోషం ఉన్నది లేనిది వ్యక్తిగత జాతకాన్ని బట్టి నిర్ణయిస్తారు. అలా కాకుండా రాసుల ఆధారంగా మాత్రం కాదు. కుజదోషం ఇబ్బందికరమైనప్పటికీ పరిహారాలు పాటిస్తే కనుక శుభయోగం సిద్ధిస్తుందని శాస్త్రవచనం. అసలు కుజదోషం అంటే ఏమిటి అంటే, ఒక వ్యక్తి పుట్టిన సమయంలో ఉన్న గ్రహాల స్థితిగతుల ఆధారంగా వేసేదే 12 గడుల జాతక చక్రం. ఆ జాతక చక్రంలో మీరు పుట్టినటువంటి సమయంలో ఉన్న నక్షత్రాన్ని అనుసరించి జన్మరాశి నిర్ణయం అవుతుంది. వ్యక్తిగత జాతక చక్ర రీత్యా మీరు జన్మించిన సమయంలో కానీ, జన్మరాశి నుంచి కానీ, శుక్రుడి నుంచి కానీ కుజుడు 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉన్నట్లయితే ఆ కుజదోషం ఉంటుందని అంటూ ఉంటారు. అదేవిధంగా 1, 3, 5, 6, 9, 10, 11 స్థానాల్లో కనుక కుజుడు ఉన్నట్లయితే కుజదోషం ఉండదు. ఆ విధంగా కుజదోషాన్ని తెలుసుకుంటారు. ఇక కుజదోషం 3 రకాలుగా ఉంటుంది. కుజదోషం ఉన్నవారు జాతక చక్రంలో 2, 4, 7, 8, 12 స్థానాల్లో కుజుడు ఉన్నట్లయితే కుజదోషం ఉన్నట్లే భావన. అదేవిధంగా పురుషుల జాతకాల్లో అయితే కుజుడు 2, 7, 8 స్థానాల్లో ఉంటే ఎక్కువ దోషం ఉంటుంది. ఇక స్త్రీల జాతకాల్లో అయితే ఆ కుజుడు 4, 8 స్థానాల్లో ఉన్నట్లయితే ఎక్కువ దోషంగా ఉంటుంది. మీ జాతక చక్రంలో కుజుడు ఒకటో స్థానంలో కానీ 3, 5, 6, 9, 10, 11 స్థానాల్లో కుజుడు ఉన్నట్లయితే వారికి కుజదోషం లేనట్లే. ఇక జ్యోతిష్శాస్త్రరీత్యా కుజదోషం పరిహారమైన వారు కూడా ఉంటూ ఉంటారు. ప్రతి సమస్యకి కూడా పరిష్కారాలు ఉన్నట్లే జ్యోతిష్శాస్త్రం కూడా కుజదోషానికి అనేక పరిహారాలు పరిష్కారాలు చూపించింది. వివిధ జ్యోతిష శాస్త్ర గ్రంథాల ప్రకారం ఒకవేళ వారి జాతకంలో కుజదోషమున్నా నక్షత్రరీత్యా, రాసుల రీత్యా, శుభగ్రహరీత్యా పరిహారమైనట్లుగానే భావించాలి. అటువంటి పరిహారాలు ఇవి. మీ జన్మ నక్షత్రం అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ఉత్తర, స్వాతి, అనురాధ, పూర్వాషాఢ, శ్రవణం, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాల్లో జన్మించిన వారికి కుజదోషం ఉండదు. అదేవిధంగా ఈ నక్షత్ర జాతకుల్లో కుజుడు దోషం ఉన్న స్థానాల్లో ఉన్నా కూడా అది పరిహారమైనట్లుగానే భావించాలి. ఇక సూర్యచంద్రరాశులైనటువంటి సింహరాశి, కర్కాటక రాశిలో జన్మించిన వారికి కూడా కుజదోషం ఉండదు. ఈ రాశి వారికి కుజుడు దోషస్థానాల్లో ఉన్న కుజదోషం పరిహారమైనట్లే. అదేవిధంగా కుంభరాశి వారికి, సింహరాశి వారికి కూడా కుజదోషం ఉండదని దేవకేరళ గ్రంథంలో రాసి ఉంది. ఈ విధంగా ఈ రాశుల్లో కుజుడు ఉన్నప్పటికీ పరిహారమైనట్లుగానే భావించాలి. ఇక మిథున కన్యారాశుల్లో పుట్టిన వారికి కుజుడు రెండో ఇంట ఉన్న, తుల వృషభ రాశి వారికి కుజుడు 12వ ఇంట ఉన్న, మేష వృశ్చిక రాశి వారికి కుజుడు నాలుగో ఇంట ఉన్న, మకర కర్కాటక రాశి వారికి కుజుడు ఏడో స్థానంలో ఉన్న, ధనుస్సు మీనరాశుల వారికి కుజుడు ఎనిమిదో ఇంట ఉన్న వారికి కుజదోషం పరిహారమైనట్లే. దోషస్థానాల్లో కుజుడు ఉన్నప్పటికీ అవే స్థానాల్లో బృహస్పతి గ్రహం లేదా చంద్రగ్రహాలు ఉన్నప్పటికీ వారికి కుజదోషం పరిహారం అవుతుంది. ముఖ్యమైన అంశం ఏంటంటే కుజదోషం లేని వారికి కుజదోషం పరిహారమైన వారికి చాలా వ్యత్యాసం ఉంది. జ్యోతిష్శాస్త్రరీత్యా కుజదోషం ఉన్నవారు కుజదోషం ఉన్నవారినే, కుజదోషం లేనివారు కుజదోషం లేని వారినే వివాహం చేసుకోవాలి. అదేవిధంగా కుజదోషం పరిహారమైన వారు కుజదోషం పరిహారమైన వారినే చేసుకుంటే మంచిది. కుజదోషం లేని వారిని చేసుకోకూడదనేది జ్యోతిష్య నియమం. కుజదోషం పరిహారమైన వారిని కుజదోషం లేని వారిగా పరిగణించకూడదు. అసలు కుజదోషం ఉంటే వివాహం కాదా అనేటువంటి అనుమానాలు చాలామందికి ఉంటాయి. జ్యోతిష్యరీత్యా కుజుడు ఆగ్రహవేశకారకుడు. కుజుడు దోషస్థానాల్లో ఉన్న జాతకులకు క్షణికావేశం, ఆవేశపూరిత నిర్ణయాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే కుజుడు దోషకారకుడయ్యాడు. కుజదోషం ఉన్నవారికి వివాహం కాదు అని జ్యోతిష్శాస్త్రం చెప్పలేదు. ఆ దోషకాలంలో వివాహం చేసుకోకుండా ఉంటే మంచిదని మాత్రం చెబుతోంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే స్త్రీ పురుషులకు 29 ఏళ్ళు వయసు నిండిన తర్వాత కుజదోషం ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది, అంటే పరిహారం అవుతుంది. ఒకవేళ 29 ఏళ్లలోపు వివాహం చేసుకోదలుచుకుంటే కుజదోషం ఉన్న వధువు కుజదోషం ఉన్న వరుణ్ణే వివాహం చేసుకుంటే మంచిది. అలా కాకుండా కుజదోషం లేని వారిని వివాహం చేసుకుంటే కాపురంలో మనస్పర్ధలు, కలహాలు అధికంగా ఉండడానికి చాలా వరకు అవకాశం ఉంది. ఇక కుజదోషం ఉన్నవారు కుజదోషం ఉన్నవారిని ఎందుకు వివాహం చేసుకోవాలి అంటే కనుక కుజదోషం ఉన్న జాతకుడు కుజదోషం ఉన్న జాతకురాల్ని నిర్భయంతరంగా వివాహం చేసుకోవచ్చు. వధూవరుల జాతకంలో కుజుడు కనుక 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉంటే వారిద్దరికీ కూడా వివాహం జరిపించడం ద్వారా కుజదోషం పరిహారం అవుతుంది. అంతేకాక దీర్ఘకాల దాంపత్యం, సంతానం, ధనయోగం, సుఖ సంతోషాలు కూడా సిద్ధిస్తాయని శాస్త్ర ప్రమాణం. ఇక కుజదోషం ఉన్నవారికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి తెలుసుకుందాం. కొన్ని పరిహారాలను ఆచరిస్తే జీవన గమనంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సుఖ సంతోషాలతో ఉంటారని బృహత్పరాశర శాస్త్రంలో తెలియజేస్తోంది. అటువంటి పరిహారాల్లో ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చాలా విశేషమైనది. అదేవిధంగా షష్ఠి తిథిలో పుట్టలో పాలు పోయడం దోషాన్ని తగ్గిస్తుంది. అదేవిధంగా కాత్యాయని వ్రతం చేస్తే శుభప్రదంగా ఉంటుంది. ఇంకా నరసింహస్వామి ఆరాధన వలన కూడా చాలా శుభాలు కలుగుతాయి. కుజ సంబంధ శ్లోకాలు అనునిత్యం పఠించడం వల్ల కూడా ఆ కుజదోషం తగ్గి మంచి అనుగ్రహం కలుగుతుంది. ఇక కుజగ్రహ శ్లోకం పఠిస్తూ నవగ్రహ మండపంలో 9 ప్రదక్షిణాలు చేయడం వల్ల, కుజగ్రహ జపం చేయించడం వల్ల, బ్రాహ్మణులకు కందులు దానం చేయడం వల్ల, మంగళవారాల్లో ఉపవాసం ఉండి బ్రహ్మచర్యాది నియమాలు పాటించడం వల్ల కూడా ఆ కుజుడు దోషం తొలగి మంచి శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే కుజదోషంపై అవగాహన కల్పించడానికి మాత్రమే ఈ వీడియో చేయవలసి వచ్చింది. దీన్ని మాత్రమే ప్రమాణికంగా భావించక మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి కూడా కుజదోషం ఉన్నది లేనిది కూడా నిర్ణయం చేసుకోవాలి. స్వస్తి.